భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా 17 నెలల కాలంలో 2,36,000 కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి ప్రభుత్వం ఎక్కడా లేదు. ఎంత డబ్బు మీరు దేనికి తెచ్చారు, దేనికి ఖర్చు పెట్టారు, సమాధానం చెప్పగలరా? అమరావతి క్యాపిటల్ నిర్మాణంలో ఎవరికి ఇబ్బంది లేదు. కానీ అమరావతిని ఒక నగర నిర్మాణం చేసి 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నగర నిర్మాణం చేసి రాష్ట్రంలో భవిష్యత్తు బిడ్డల మీద ఈ భారాన్ని రుద్దటానికి మీరు సిద్ధమయ్యారు. ఏ ఒక్క విషయాన్ని కూడా ప్రజలు మర్చిపోలేరు. కనీసం అందులో 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 10 మెడికల్ కాలేజీలు కనుక ఫుల్ఫిల్ చేయగలిగితే ఎంత అద్భుతంగా ఉంటుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతాల్లో కాలేజీలన్నీ, పాడేరు కానీ, మార్కాపురం కానీ, పార్వతీపురం కానీ, ఇవన్నీ కూడా మారుమూల ప్రాంతంలో వైద్యం, వైద్య విద్య అందుబాటులో లేనటువంటి ప్రాంతాలు. ఇది కనీసం ఆలోచిస్తుందా ఈ ప్రభుత్వం? 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజల ఆరోగ్యాన్ని బాగు చేయాలనే ఆలోచన లేని ప్రభుత్వం లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అమరావతి నగరాన్ని మీరు నిర్మించబోతున్నారు కొద్దిమంది కోసం. ఇది సరైనటువంటి విధానమా? అందుకే ఇవాళ YSR congress పార్టీ ఉద్యమిస్తుంది. ఇవాళ మీరు ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటం చేసే విషయంలో దీన్ని విరమించేదాకా YSR congress పార్టీ ప్రజల్ని, ప్రజా సంఘాలని, మేధావుల్ని కలుపుకొని ఈ ఉద్యమానికి శ్రీకారం చుట్టాం. మీరు ఆలోచన విరమించేదాకా ఈ ఉద్యమం ఉధృతం అవుతూనే ఉంటుంది. ఇదే కాదు, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేకమైనటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలతో మీరు ముందుకెళ్తున్నారు. ఈ ప్రభుత్వం చేసే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలన్నీ కూడా రాష్ట్ర ప్రజానీకాన్ని సమీకరించి రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులని అందరినీ కలుపుకొని ఒక మహోన్నతమైనటువంటి ప్రజా ఉద్యమం చేయడానికి వాళ్ళ YSR congress పార్టీ సిద్ధంగా ఉంది. ఇవాళ ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేయడం విరమించుకోవాలని వాళ్ళ YSR congress పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో ఉద్యమాలు చేస్తుంటే పోలీసులను పెట్టి ఈ కార్యక్రమాల్ని అణచివేయాలని లేనిపోని లా అండ్ ఆర్డర్ని మీరు సృష్టించే కార్యక్రమానికి మీరు శ్రీకారం చుట్టారు. ఇవాళ శ్రీకాకుళంలో పోలీసులను పెట్టి నాయకుల్ని, కార్యకర్తల్ని విపరీతంగా హింసించే కార్యక్రమాన్ని అడుగడుగున అడ్డుపెట్టి కొట్టే కార్యక్రమాలు మీరు చేస్తున్నారు Chandrababu నాయుడు గారు. అరచేతిని అడ్డుపెట్టి ప్రజా ఉద్యమాల్ని ఆపలేరు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాల YSR congress పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉద్యమాలు చేస్తాం. ప్రభుత్వం మెడలు వంచి ఇవన్నీ విరమించేదాకా ఈ ఉద్యమం ఆగదు.